అందరికీ గుడ్ మార్నింగ్. చూసారా మన ములక్కాళ్ళు ఎన్ని ఉన్నాయో? ఇంకా కొంచెం ఒక 4-5 రోజులు అయితే కోసేయచ్చు. ఒక 20 కాయల దాకా ఉండుంటాయి. మల్లెపూలండి చాలా పూస్తున్నాయి. యాక్చువల్గా నిన్న సండే కదా, సో నిన్న కూడా నేను బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఒక సర్వీస్ ఇవ్వడానికి వెళ్ళాను. ఏంటంటే అది నేను వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, ఇంపార్టెంట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, బట్ నా వర్క్ అంటే వాళ్ళు పాలసీ చేస్తా అంటే నేను ఎంత ఇంట్రెస్ట్గా వెళ్తానో వాళ్ళకి జస్ట్ ఫోన్లో ఒక 2 minutes చేసే పని అనమాట. వాళ్ళైనా చేయొచ్చు నేను చెప్తే, బట్ వాళ్ళు ఒకటే, మేడం మీరే రావాలి, మీరు చేస్తేనే మాకు హ్యాపీ అని అంటే ఎంత 1.5 అవర్ అండి మా ఇక్కడి నుంచి జర్నీ. యాక్చువల్గా లాస్ట్ వీక్ అంతా కూడా చాలా స్ట్రెస్ అయ్యి ఉన్నాను. నిన్న రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా నాకైతే అనిపించింది మనం మన మీద అంత నమ్మకంతో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళకి సర్వీస్ ఇచ్చి తీరాలి కదా అని. మన నెక్స్ట్ వీడియోలో అసలు ఏంటి అనేది చెప్పుకుందామండి. Thank you for watching. Thank you. Me video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.